సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వారంతా వాలంటీర్ల, వైసీపీ కార్యకర్తల అంటూ ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్న తరుణంలో ఏపీలో వాలంటీర్లకు మూడు నెలల అదనపు ప్రోత్సాహకాలు అందించనున్నారు. నెలకు ఐదు వందల చొప్పున ఈ ఏడాది జనవరి నుంచి మార్చి వరకు మూడు నెలలకు పదిహేను వందల చొప్పున ఒక్కో వాలంటీర్కు అందజేస్తారు. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజల ఇళ్ల దగ్గరే మొబైల్ ఆటోల ద్వారా రేషన్ పంపిణీలో భాగస్వాములైన వాలంటీర్లకు నెలకు ఐదు వందల చొప్పున ప్రోత్సాహకం చెల్లించాలని ప్రభుత్వం ఇదివరకే నిర్ణయించింది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ మూడు నెలల మొత్తాన్ని ఒకేసారి చెల్లించనున్నారు. దీంతో ప్రతిపక్షాల నుంచి విమర్శలు మొదలయ్యాయి. ఇటీవల వాలంటీర్ల వ్యవస్థ గురించి టీడీపీ చీఫ్ చంద్రబాబు ప్రస్తావించారు. తాము అధికారంలోకి వచ్చినా సరే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందని చెప్పారు. అయితే వాలంటీర్ల వైసీపీ కార్యకర్తలాగా పనిచేయకూడదని చెప్పారు. ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిలాగానే వ్యవహరించాలని స్పష్టం చేశారు. వాలంటీర్లు వైసీపీకి ఫేవర్ గా వ్యవహరిస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. ఎన్నికల టైంలో కూడా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటే వాలంటీర్లు వైసీపీకి ఓటు వేసేలా ప్రలోభ పెట్టేలా నేతలు చేయిస్తారనే ఆరోపణలు వస్తున్నాయి. రీసెంట్ గా వినుకొండలో ఓ వైసీపీ నేత రేషన్ సరుకులు పంపిణీ చేసే వాహనాలను వైసీపీ ఎన్నికల ప్రచార వాహనాల్లో వాడుతున్నారనే ఆరోపణలు వచ్చాయి. అలా చేస్తుంటే వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తుందనే ప్రశ్నలు వెల్లువెత్తాయి. ప్రభుత్వ సేవలను ఇంటింటికి చేరవేసేందుకంటూ వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసింది వైసీపీ ప్రభుత్వం. వారికి నెలకు ఐదు వేలు గౌరవ వేతనాన్ని వారికి ఇస్తున్నారు. దీనికి ఖజానా నుంచి మూడు వందల తొంభై రెండు కోట్లు చెల్లిస్తున్నట్లు ప్రభుత్వమే తెలిపింది. తాజాగా ఎండియు వాహనాల వెంట ఉంటున్నందుకు ఐదు వందల వాలంటీర్లకు అందించాలని ఆదేశించింది. వాస్తవంగా ఎండియు వ్యవస్థను ప్రారంభించినప్పటి నుంచే వాటి ద్వారా రేషన్ సరుకులను ఇంటింటికి సక్రమంగా అందించేలా చేసే బాధ్యతను ప్రభుత్వం వాలంటీర్లకి అప్పగించింది. పింఛన్ల పంపిణీ, ఇతర ప్రభుత్వ సేవలలో వాలంటీర్లు బిజీ అయిపోయారు. ఇప్పుడు రేషన్ పంపిణీ బాధ్యత కూడా వారికి అప్పగించారు. ఐదు వందలు చెల్లిస్తుంది ప్రభుత్వం. అయితే ఇన్నాళ్లు ఆగి ఎన్నికల టైం దగ్గర పడ్డాకే వాలంటీర్లకు ప్రోత్సాహకాలు విడుదలపైనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్ష నేతలు వాలంటీర్ వ్యవస్థపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. వాలంటీర్లు ఇంటింటికి తిరుగుతూ సేకరిస్తున్న డేటా మహిళల అక్రమ రవాణాకు కారణమవుతుందని ఆరోపిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో వాలంటీర్లను అక్రమ పద్ధతిలో ఉపయోగించుకుని ఎన్నికలో లాభపడాలని వైసీపీ భావిస్తోందని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ విషయంలో ఎన్నికల సంఘానికి ప్రతిపక్ష నేతలు ఫిర్యాదులు చేయగా ఈసీ కీలక ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల విధుల్లో వాలంటీర్లను ఎట్టి పరిస్థితుల్లో వినియోగించొద్దని ఆదేశాలు జారీ చేసింది. అలాగే గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులను కూడా కేవలం చేతి వేలుపై సిరా వేయడానికి మాత్రమే వినియోగించుకోవాలని ఆదేశాలు ఇచ్చింది.
ముఖ్యమంత్రితో సహా మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు తదితర నేతలు వాలంటీర్లు వైసీపీ విజయానికి కృషి చేయాలని పిలుపునిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. వాలంటీర్లలో ఎక్కువ పోస్టులను వైసీపీ కార్యకర్తలకే కేటాయించారనే వాదన ఉంది. ఇప్పటికే వివిధ నియోజకవర్గాల్లో వాలంటీర్లకు సత్కారం పేరుతో వారికి డబ్బులు, గిఫ్ట్లు, కుక్కర్లు, కొత్త దుస్తులు పంచుతున్నారని ప్రతిపక్ష నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. తాజాగా హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాఖ్యం దాఖలైంది. వాలంటీర్లను ఎన్నికల విధులు ఉపయోగించకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఈ పిటిషన్ను ప్రకాశం జిల్లా అన్నంబొట్ల వారి పాలెంకు చెందిన చెన్నుపాటి సింగయ్య వేశారు. పల్నాడు జిల్లాలో ఇటీవల జరిగిన గ్రామ వార్డు వాలంటీర్ల సన్మాన సభలో సీఎం వైఎస్ జగన్ ప్రతిపక్ష నేత చంద్రబాబును విమర్శిస్తూ మాట్లాడిన ప్రసంగాన్ని చట్ట విరుద్ధంగా ప్రకటించాలని పిటిషనర్ కోరారు. వచ్చే ఎన్నికలో పోలింగ్ కేంద్రాల్లోకి వాలంటీర్లు వెళ్లకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఈ పిటిషన్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి, గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, పురపాలక పట్టణాభివృద్ధి శాఖల ముఖ్య కార్యదర్శి, కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల అధికారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి తదితరులను ప్రతివాదులుగా పేర్కొన్నారు. అలాగే వ్యక్తిగత హోదాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రతివాదిగా పేర్కొన్నారు. ఇప్పటికే ఎన్నికల సంఘం వాలంటీర్లను ఎన్నికల విధుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించొద్దని ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో AP హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా మారింది.